చంద్రుడా రారా, ఇంద్రుడై రాధిరా.
ఈనాటి ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకలకు విచ్చేశారు ముఖ్య అతిథిగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులను రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మాత్యులు శ్రీమతి గుమ్మడి సంధ్యారాణి గారు, విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు, జిల్లా కలెక్టర్ అందరూ స్వాగతంతో ఆహ్వానిస్తున్నారు. అలాగే గిరిజన సంప్రదాయ నృత్యాలు పాడేరు కళాకారులచే ధింసా నృత్యం ఇందులో పాల్గొంటున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అరకు లోయలోని గిరిజనుల సంప్రదాయ నృత్యాలలో ధింసా నృత్యం ఎంతో ప్రసిద్ధి చెందిందో మీ అందరికీ తెలుసు. విశాఖపట్నంలోని ఏజెన్సీ ప్రాంతాలలోని గిరిజనులు కలిగినటువంటి ధింసా నృత్యం దేశంలో ఎంతో విశేష ఆదరణ పొందింది. తగతలు, కోటియా, బోండి, కొలాములు, మూకతరులు లాంటి సుమారు 18 తెగలకు చెందిన గిరిజనులు ఈ ధింసా నృత్యంలో పాల్గొంటున్నారు. అనంతరం జరుగుతున్నటువంటి సీతంపేట కళాకారులచే జాతపు నృత్యం గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సీతంపేట కళాకారులచే జాతపు నృత్యం పాల్గొంటున్నారు. గిరిజన సంప్రదాయ వాయిద్యాలను రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అద్భుతంగా ఎన్నెన్నో నృత్యాలు ఉన్నాయండి. గిరిజన సంప్రదాయ నృత్యాలు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క శైలిలో వారు చక్కటి అభినయం చేస్తూ ఉంటారు. జాతపు తెగలు మనకి ఆంధ్రప్రదేశ్, ఒరిస్సాలలో కనిపిస్తూ ఉంటారు. వారి ఆచారాలు, వారి సాంస్కృతిక పండుగలు అనేకమైనవి వారు జరుపుకుంటూ ఉంటారు. అనంతరం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు.